శ్రీకాళహస్తిలో సిపిఎం నాయకులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, అన్నదాతలను ఆదుకోవాలంటూ నినాదాలిచ్చారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు పుల్లయ్య మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కార్మిక కర్షకుల ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతోందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నాయన్నారు. ఢిల్లీలో రైతులు దీక్షలు చేస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం పట్టీ పట్టనట్లు వ్యవహరిస్తోందన్నారు. రైతుల నడ్డి విరుస్తూ మోటార్లకు మీటర్లు బిగించడం దారుణమన్నారు. రైల్వే, పోస్టల్, పోర్ట్, బీఎస్ఎన్ఎల్ కంపెనీలను విదేశీ కంపెనీలకు విక్రయిస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో గంధమ్మణి, వెంకటేష్, గురవయ్య, సంక్రాంతి వెంకటయ్య, రాధమ్మ తదితరులు పాల్గొన్నారు.
కార్మిక కర్షక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన ర్యాలీలు చేస్తున్నాము. అందులో భాగంగా కాళహస్తిలో విద్యార్థి యువజన సంఘాలు, కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నారు. మీకు అందరికీ తెలుసు, రైతులు ఈరోజు ఢిల్లీలో అనేక రోజులుగా దీక్షలు చేస్తూ ఉన్నారు. కార్మిక వ్యతిరేక చట్టాలు అమలు చేస్తూ ఉన్నారు. రైతు వ్యతిరేక చట్టాలను ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొని వస్తూ ఉంది. అదేవిధంగా మోటార్లకి మీటర్లు పెట్టి రైతులను నడ్డి విరిచే విధంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు మొత్తం రాజ్యాంగం తిరోగమనం వైపుగా పయనిస్తుంది. దేశ సంస్థలన్నింటినీ కూడా మొత్తం కార్పొరేట్ కంపెనీలకి, విదేశీ కంపెనీలకి అమ్మేస్తూ ఉన్నారు. రైల్వే, అదేవిధంగా ఈరోజు మన పోస్టల్ కానీ, బిఎస్ఎన్ఎల్ కంపెనీలు కానీ, అదేవిధంగా పోర్టులు కానీ అన్నీ కూడా మొత్తము విశాఖ ఉక్కుతో సహా అమ్మేయాలని ఈ కేంద్ర ప్రభుత్వము మతత్వ రాజకీయాలు చేస్తూ ఉంది.